అందరూ పీజీలు కలిసి ఏం డిసైడ్ అయ్యారంటే, వీడు పని చేయట్లేదు, ఎలాగోలా వీడితో పని చేయించాలి అని డిసైడ్ అయిపోయి ఏం చేశారంటే, జాన్ ఒక సర్జరీ ఉంది నువ్వు చేయాలి అది అన్నారు.
ఆ! ఓకే. హ్మ్.
అంటే నాకెందుకబ్బా సర్జరీలు, మీరు కానిచ్చుకోండి అంటే, లేదు లేదు సార్ చెప్పారు అని. నాకు రాదని చెప్పేసి సార్కే అని చెప్పేసి అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. సార్తో పిలిపించారు.
ఆ!
మా హెచ్ఓడి, ఆయనకు దండం పెట్టాలి, డాక్టర్ I Chandrasekhar Reddy గారు.
హ్మ్.
ఆయన పిలిచి జాన్ ఇది చెయ్యి జాన్ అన్నాడు. ఇప్పుడు హెచ్ఓడి నేను నో అని చెప్పలేను, అయినా కూడా నా ఆరోగ్యం సార్ నాకు రాదు సార్ అదే అంటే, ఏం లేదు నాన్న ఇలా చేయాలి అని చెప్పి చెప్పాడు.
హ్మ్.
ఇంకా ఇంక కాదనలేను, వెళ్ళి చేస్తున్నా.
అవును. అవును.
ఏంటి అంటే ఒక ఆవిడకి కాళ్ళకి ఆనెలు వచ్చాయి, ఆనెలు బాగా పెద్దగా అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
దానికి ఏం చేస్తాము అంటే సోకింగ్ అండ్ పేరింగ్ చేస్తాం.
హ్మ్.
అంటే కాళ్ళని సోక్ చేస్తాము బాగా, అది మెత్తబడిపోయిన తర్వాత దాన్ని ఒక సర్జికల్ బ్లేడ్తో సాఫ్ట్గా తీస్తూ పోతాం.
నైఫ్‌తో తీసేస్తారు. యాహ్! తీసేస్తారు.
సో సరే అని చెప్పి నేను కూర్చున్నాను, తీస్తున్నాను తీస్తున్నాను తీస్తున్నాను. అది అండ్ అండ్ అంత అన్ఈవెన్ సర్ఫేస్ కాస్త ఒక్కసారిగా స్మూత్ అయిపోతూ ఉంది.
హ్మ్.
And the the leg was looking more and more beautiful and it was like doing an art.
హ్మ్. హ్మ్.
ఇంత బాగా అయిపోతుంది, ఇంత బాగా అయిపోతుంది.
డ్రాఫ్టింగ్ is really చాలా ఆర్ట్ అండి.
అండ్ అండ్ అంటే నాకు తెలియకుండానే I was doing it. నాకు గైడ్ చేస్తున్నారు, నేను చేస్తూ పోతూ చేస్తూ పోతున్నా. అండ్ ఆఫ్టర్ సమ్ టైం లైట్గా బ్లీడింగ్ రాగానే దాన్ని స్టాప్ చేశాను.
హ్మ్.
అండ్ ఆ రోజు నాకు కిక్ వచ్చింది, I can't explain.
satisfaction.
ఆ రోజు తర్వాత నా పీజీ అయిపోయేంత వరకు నా డిపార్ట్మెంట్లో వేరే వాళ్ళకి ఎవ్వరికీ పని దొరకలేదు. ఎవ్రీ సర్జరీ, కెమికల్ పీల్ కావచ్చు, కాటరీ కావచ్చు, సిస్ట్ రిమూవల్ కావచ్చు, బయాప్సీ కావచ్చు, ఏదైనా సరే.
<laughs> ఆ! హ్మ్.
మా ఓపీ పన్నెండుకి అయిపోయేది, నేను రెండు రెండున్నర మూడు వరకు ఉండి ఇవన్నీ కంప్లీట్ చేసి వెళ్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
సో ఆ కిక్కే అగైన్ మళ్ళీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ తీసుకోవడానికి కూడా నన్ను హెల్ప్ చేసింది. So this was really life changing.
హ్మ్. హ్మ్.
Entire P G టీమ్కి నేను thanks చెప్పాలి.
<laughs> సో, ఇప్పుడు మనందరి డౌట్స్ మేము ముందు పెడతాం అనమాట. సో, అది మీరు క్లారిఫై చేస్తే మాకు కూడా సంతోషం. ఓహో! ఇది ఎందుకా అనేది చాలా రోజుల నుంచి ఉన్న క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పిన వాళ్ళు అవుతారు.
షూర్ షూర్.
నౌ ఎ డేస్ చాలామంది వయసుతో సంబంధం లేకుండా డాండ్రఫ్ తోటి చాలా బాధపడుతున్నారు. నేను చూసింది ఏంటి అని అంటే, చాలా సింపుల్గా మెడికల్ షాప్కి వెళ్ళి డాండ్రఫ్ ఉందని చెప్పగానే వాళ్ళు స్కాల్ప్ షాంపూ ఏదైతే రాసి చేస్తే అది వాడేస్తున్నారు. సో అది నిజంగానే స్కాల్ప్ అనేది పనిచేస్తుందా? డాండ్రఫ్కి అలా తీసుకోవడం కరెక్టేనా? కారణాలు వచ్చిన తర్వాత ఏం చేయాలి?
మన స్కాల్ప్లో ఆయిల్ తయారవడం సహజం, It is normal.
ఆ.
Oil తయారవుతేనే మన హెయిర్ స్మూత్గా ఉంటుంది. There is a purpose for that oil. And కొంచెం యాంటీసెప్టిక్గా కూడా వర్క్ చేస్తుంది మన ఓన్ స్కాల్ప్లో తయారయ్యే సెబేషియస్ గ్లాండ్స్ నుంచి వచ్చే ఆయిల్. ఇప్పుడు ఎప్పుడైతే సివియర్ స్ట్రెస్లో ఉన్న మన బాడీ ఇన్ఫెక్షన్ ఉన్న, స్కాల్ప్ మీద ఇన్ఫెక్షన్ ఉన్న, విపరీతమైన ఎండలో తిరిగిన ఈ ఆయిల్ గ్లాండ్స్ హైపర్ స్టిమ్యులేట్ అవుతాయి. సమ్టైమ్స్ యంగ్ పిల్లలు ఎవరికైతే హార్మోనల్ స్పర్ట్ ఉంటుందో అప్పుడు కూడా ఈ హార్మోన్స్ హైపర్ స్టిమ్యులేట్ అవుతాయి.
ఉమ్.
ఈ ఆయిల్ గ్లాండ్స్ నుంచి వచ్చే ఆయిల్ ఆయిల్గా కాకుండా కొంచెం జిగురులాగా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో ప్రాపర్గా హెడ్ వాష్ కనుక చేయలేదంటే ఈజీగా డాండ్రఫ్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఇలా వచ్చిన డాండ్రఫ్ని మనం ప్రాపర్గా క్లియర్ చేయకుండా ఉన్నామనుకోండి, అప్పుడు ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది.
రైట్
సింపుల్ బ్యాక్టీరియా అక్కడ చేరుతుంది, చిన్న చిన్న పస్టులు ఫామ్ అయిపోతాయి. ఈ పొడి పొడిగా రాళ్ళడం కానీ, లేకపోతే ఆయిలీ ఆయిలీగా అనిపించడం కానీ, ఇదంతా జరుగుతూ ఉంటుంది. సో దీనికి ఏం చేయాలి అంటే చాలా సింపుల్. ప్రత్యేకించి ఎప్పుడైతే డాండ్రఫ్ ఉంది అని తెలుస్తుందో, రెగ్యులర్గా హెడ్ వాష్ చాలా హెల్ప్ చేస్తుంది విత్ ఎనీ షాంపూ.
రైట్
ఒకవేళ డాండ్రఫ్ కనుక చాలా సివియర్గా ఉంది అంటే, ఇన్స్టెడ్ ఆఫ్ సెల్ఫ్ మెడికేషన్ ఒక్కసారి డర్మటాలజిస్ట్ని కలిసి కెటోకొనజోల్ సంబంధించిన షాంపూస్ కనుక వాడితే that will work. ఇప్పుడు కొన్నిసార్లు ఏమైతే అంటే, స్కాల్పీ అని మీరు చెప్పిన షాంపూ కూడా దాంట్లో కెటోకొనజోల్ ఉంటుంది. సో కొన్ని కొన్నిసార్లు ఏమైతుందంటే, కెటోకొనజోల్ షాంపూస్ వాడినా, రెగ్యులర్ షాంపూయింగ్ చేసిన, స్కాల్ప్లో ఓవర్గా తయారవుతున్న ఆయిల్ కావచ్చు, లేకపోతే ఆల్రెడీ ఫంగస్ ద్వారా ఇన్ఫెక్షన్ జరిగి ఉంటుంది. ఈ ఫంగస్ అనేటువంటి ఇట్లా ఇట్లా అడ్డంగా పెరుగుతుంది. మన చెట్లు పైకి పెరిగినట్లు స్కాల్ప్లో ఇది ఇట్లా అడ్డంగా పెరగడం వల్ల ఇట్లా పరుచుకుపోతుంది మన స్కాల్ప్ మీద. మనం గోకి తీసినట్లయితే చెక్కులు చెక్కులుగా బయటకు వస్తూ ఉంటుంది.
బా
ఒకవేళ ఇది కనుక మరీ సివియర్గా అయిపోయింది అన్న సిచ్యువేషన్లో మనం యాక్సెప్ట్ చేయాలి, ఇది ప్రాబ్లము, మన చేత సాల్వ్ కావట్లేదు, we have to take a dermatologist advice.
Yes
అటువంటి సిచ్యువేషన్లో ఏం చేస్తాము అంటే, ఆ ఆ చెక్కులు లాంటి దాన్ని తీసి మైక్రోస్కోప్ కింద పెట్టి చెక్ చేస్తాము. దీన్ని కేఓహెచ్ ఎగ్జామినేషన్ అంటాం. సో ఇలా చేసినప్పుడు ఎటువంటి ఫంగస్ ఉంది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ప్రాపర్గా కనుక షాంపూస్ అండ్ అవసరమైతే ఓరల్ యాంటీ ఫంగల్స్ ఇచ్చినట్లయితే ఇది డెఫినెట్గా క్యూర్ అవుతుంది.
ఎస్
ఇప్పుడు తగ్గిపోయింది కదా, మళ్ళీ రాకుండా ఉంటుందా అంటే మళ్ళీ వస్తుంది.
వస్తుంది, అవును.
ఎందుకు వస్తుంది అంటే, మన స్కాల్ప్ ఒకసారి ఇలా డాండ్రఫ్ వచ్చిన తర్వాత ఒక ఫర్టైల్ ల్యాండ్ లాగా తయారైపోతుంది. ఎంటైర్ ఎన్విరాన్మెంట్, మన చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్లో ఈ ఫంగస్ స్పోర్స్ అనేటువంటివి సస్పెండెడ్ అయి ఉన్నాయి. అంటే దుమ్ములో దుల్లో కలిసిపోయి ఎగురుతూ ఉన్నాయి. మన స్కాల్ప్ మీద పడంగానే అవి మళ్ళీ జర్మినేట్ అవుతాయి, because it is a favourable condition. అవి జర్మినేట్ అయిందంటే మళ్ళీ డాండ్రఫ్ వస్తుంది. సో బెస్ట్ థింగ్ ఏంది అంటే, ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత షాంపూస్ కొంచెం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. కుదిరితే వన్స్ ఇన్ ఫోర్ మంత్స్ కావచ్చు, వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ కావచ్చు, డర్మటాలజిస్ట్ని కలుస్తూ ఉంటే అట్లీస్ట్ we can కొంచెం ఎక్కువ రోజుల వరకు ఈ డాండ్రఫ్ నుంచి ఉపశమనం దొరుకుతుంది.
కరెక్ట్. కానీ ఇప్పటి రోజుల్లో హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కూడా డాండ్రఫ్ వస్తుంది, డాండ్రఫ్ వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది ఎక్కువగా అనేది అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? హెల్మెట్స్ వల్ల నిజంగా డాండ్రఫ్ వస్తుందా?
హెల్మెట్ వల్ల డాండ్రఫ్ వస్తుందంటే యా, వచ్చే ఛాన్స్ ఉంది.
రైట్.
ప్రతి హెల్మెట్ వల్ల డాండ్రఫ్ వస్తుందా? రాదు. ఇప్పుడు ఒక వ్యక్తి హెల్మెట్ వాడుతున్నాడు, ఈరోజు వేసుకున్నాడు, పక్కన పెట్టాడు, మళ్ళీ వేసుకున్నాడు, one one and half hour ట్రాఫిక్లో అలాగే ఉన్నాడు, తన తలంతా స్వెట్ వస్తుంది, ఆ తడి ఆ క్లాత్కి అంటుకుంటుంది, అండ్ then ఆ తడి క్లాత్ మీద ఫంగస్ ఫామ్ అవుతుంది. ఈయన తల హెడ్ వాష్ బాగా చేసుకున్నాడు, బట్ హెల్మెట్లో మిగిలిపోయిన స్పోర్స్ వల్ల మళ్ళీ డాండ్రఫ్ వచ్చే అవకాశం ఉంది. సో హెల్మెట్ వాడేటప్పుడు కనుక ఒక క్లీన్ క్లాత్ తలకు కట్టుకొని దాని మీద హెల్మెట్ పెట్టుకుంటే చాలా వరకు డాండ్రఫ్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో పాయింట్, డాండ్రఫ్ వల్ల మనకి జుట్టు రాలుతుందా?
అంటే ఎస్, డాండ్రఫ్ వల్ల జుట్టు రాలుతుంది.
హ్మ్.
డాండ్రఫ్ వల్ల మనకి బట్టతల వస్తుందా? నో, డాండ్రఫ్ వల్ల బట్టతల రాదు.
హ్మ్.
డాండ్రఫ్ వల్ల రాలిన జుట్టు మళ్ళీ రాదా? కాదు. డాండ్రఫ్ వల్ల జుట్టు రాలినా కూడా మళ్ళీ మొత్తం వచ్చేస్తుంది.
<chuckles> రైట్.
సో భయపడాల్సింది లేదు, ఆ డాండ్రఫ్ని క్లియర్ చేసుకుంటే చాలు.
అంటే మీరు ఇందాక అన్నట్టు ఏజ్‌తో సంబంధం లేదు యాక్చువల్లీ డాండ్రఫ్‌కి.
ఏసు సంబంధం లేదు,
మళ్ళీ మళ్ళీ రికరెంట్‌గా కూడా వచ్చే అవకాశాలున్నాయి.
వచ్చే అవకాశం చాలా ఉంది.
కానీ ఒక్కసారి డాక్టర్ దగ్గరికెళ్తే మాత్రం మనకి క్లియర్ పిక్చర్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఎందుకంటే రూట్ కాజ్ తెలిస్తే దాన్ని ట్రీట్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
యాహ్! పర్ఫెక్ట్. తర్వాత జనరల్‌గా ఇంతకుముందు ఒక ఇరవై ఏళ్ల క్రితం కుంకుడుకాయలు పెట్టుకొని చక్కగా తలంటు పోసుకునేవాళ్ళు. ఇప్పుడు కుంకుడుకాయలు కనిపించట్లేదు. వెరీ రేర్‌గా పర్సెంటేజ్ వైస్ నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది. ఇప్పుడంతా షాంపూలే, రకరకాల షాంపూలు వాడుతున్నారు.
అవును.
సో, నిజానికి మా అమ్మ ఇప్పటికీ అంటది. మా అమ్మగారికి అరవై ఏళ్ళండి. మా నాన్నగారికి డెబ్బై ఏళ్ళు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా తె ఇంకా తెల్ల జుట్టు రాలేదు.
Wow, hard to believe.
Can you believe it? ఆ! రోజు కొబ్బరి నూనె రాసుకుంటారు. వారంలో రెండు సార్లు కుంకుడుకాయ పెట్టి తలంటు పోసుకుంటారు. మా అమ్మ ఈ రోజుకే అంటుంది, మీరు షాంపూలు మానేయండి, కుంకుడుకాయలు పెట్టి అంటుకోండి అని. సో, అది I think ఆ స్టేజ్ దాటి వచ్చేసినట్టున్నాం మనం. మళ్ళీ అంతవరకు వెళ్ళ వెళ్ళలేమేమో. మీ వరకు ఈ పాయింట్ గురించి మీకేమనిపిస్తుంది?
మీ అమ్మమ్మ చేసేది చాలా కరెక్ట్ అండి, అలా ఫాలో అయిపోతే ఇంకా మంచిది.
ఆ! కొబ్బరి నూనె అసలు రాయొద్దంటున్నారు కదా సార్ ఇప్పుడు. తలకి కొబ్బరి నూనె రాయొద్దు అని అంటున్నారు కదా!
అట్లాంటిదేం లేదు.
హ్మ్.
మనం చేస్తున్న స్కాల్ప్కి ఇన్సల్ట్ ఏదైతే చేస్తున్నామో, అంటే షాంపూయింగ్, హెయిర్ డ్రయర్తో hair drying and hair straightening, then ironing, curling, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే there is a lot of damage that is happening to hair strand.
హ్మ్. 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 హ్మ్.
నిజానికి మన బాడీలో లైఫ్లెస్ ఆర్గన్స్ ఏంటి అంటే ఒకటి హెయిర్, రెండోది నెయిల్.
హ్మ్.
సో ఈ ఈ ఇప్పుడు హెయిర్కి నరిష్మెంట్ కావాలి అంటే మన స్కాల్ప్ నుంచి ఏదైతే ఆయిల్ తయారవుతుందో అది హెయిర్ ఎండ్ వరకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ ప్రొసీజర్స్, కాస్మెటిక్ ప్రొసీజర్స్ చేస్తామో, మేకప్ సంబంధించినవి, ఐరనింగ్ కానీ, డ్రైయింగ్ కానీ ఆర్ కర్లింగ్ కానీ, విపరీతమైన హీట్ వల్ల హెయిర్ అవుటర్ మోస్ట్ లేయర్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి.
అవును. హ్మ్.
వాటికి ఉన్న పెప్టైడ్ బాండ్స్ అంటే ప్రోటీన్ బాండ్స్, కెరటిన్కి కెరటిన్కి మధ్య ఉన్న బాండ్స్ బ్రేక్ అయిపోతాయి.
హ్మ్.
హెయిర్ ఫ్రిజీ అయిపోతుంది, ఈజీగా విరిగిపోతుంది.
అవును.
సో ఇంత లెంత్ ఉండాల్సిన హెయిర్ కాస్త విరిగిపోవడం కానీ స్ప్లిట్ ఎండ్స్ రావడం కానీ జరుగుతుంది. ఇటువంటి సిచ్యువేషన్లో కండిషనర్ వాడడం చాలా అవసరం.
హ్మ్.
కానీ స్టార్టింగ్ నుంచే కనుక మనం రెగ్యులర్ ఆయిలింగ్ చేస్తున్నాము అనుకోండి, సో ఇటువంటి డ్యామేజెస్ నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు.
హ్మ్.
బట్ ఓవర్ ఆయిలింగ్ చేసాము అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి డాండ్రఫ్ ఉంది అండ్ తిను ఆయిల్ రాసినప్పుడు డాండ్రఫ్ బయటికి కనపడదు. సో దానికి అలవాటు పడిపోయాడు అనుకోండి, డాండ్రఫ్ అన్నది మొత్తం అణిగిపోతూ ఉంటుంది ప్రతిసారి.
కరెక్ట్.
అండ్ ఆయిల్ రాసినప్పుడు ఆ జిగురు పదార్థం వల్ల స్కాల్ప్ మీద ఉన్న పోర్స్లోంచి ఆయిల్ బయటికి రాలేక అక్కడ పస్ట్యూల్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓహ్!
ఇలా ఫామ్ కావడం వల్ల ఇంకా ఇబ్బంది క్రియేట్ అవుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి ఆయిల్ మీరు రాయొద్దు అని చెప్తాం.
రైట్. ఇన్ జనరల్లీ వా వాడుకోవచ్చు.
యా, వాడాలి.
యాహ్! యాహ్!
అట్లీస్ట్ వారానికి ఒక రెండు సార్లన్న ఆయిల్ రాసి తలంతా అలాగే మసాజ్ చేసి నెక్స్ట్ డే కనుక హెడ్ వాష్ చేసినట్లయితే it is wonderful thing.